Hi hello welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి దీపావళి నెక్స్ట్ డే వచ్చిన రోజు మేము కేదారేశ్వర వ్రతం అయితే చేసుకున్నామండి. ఆ రోజు జరిగిన డేనైతే నేనైతే కొంచెం చిన్న చిన్నగా షూట్ చేశాను అనమాట. మా మామ మా మామయ్య అయితే ఇంకా విస్తరాకులు కుడుతున్నారు. ప్రతి సంవత్సరం ఇలా విస్తరాకులు కుడతారనమాట. దేవుడి దగ్గర నైవేద్యానికి మేము ఇవే వాడతాము. మేము తినడానికి కూడా ఈ విస్తారాకులు అయితే వాడతామండి. ఇంట్లో ఈరోజైతే చాలా పండగ వాతావరణం ఉంటుందన్నమాట. ఇంట్లో పూజ అయినా వ్రతమైనా నోమైనా ఏదైనా కూడా మనకైతే ఆ రోజు ఇంట్లో చాలా పవిత్రంగా భావిస్తాం కదా. నాకైతే చాలా ఇష్టం ఈ విస్తారాకులు భోజనం చేయడం అంటే. ఇంకా నాకైతే అసలు చెప్పలేనన్నమాట, అలా ఇష్టం. రోజు పెట్టినా తింటాం కానీ రోజు మన కోసం ఇలా ఎవరు చేస్తారండి? ఇంకా పండగల రోజు కూడా తినకపోతే ఎలా? అరిటాకులో మనకైతే తినొచ్చు, అరిటాకులో దొరికితే తినొచ్చు, కానీ ఇలా కుట్టినవి ఇంకా చాలా స్పెషల్ కదా. మా ఆంటీ అయితే, మా మేనత్త అయితే దేవుడి దగ్గర గద్దెలైతే వేస్తుంది. గద్దెలకు ముగ్గులు ఇలా వేసి అలంకరించుకోవాలన్నమాట. పూజకైతే అన్నీ సిద్ధం చేస్తుంది. ముగ్గులేసి పసుపు కుంకుమలు వేసి ఇలా పూజకైతే అన్నీ సిద్ధం చేసుకుంటుందన్నమాట. ఇంకా నోము కుండలైతే పెట్టాలి. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటూ ఉంటామన్నమాట మేమైతే. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా మీ ఇంట్లో? ఇంకా చూడండి ముగ్గులైతే అవుతున్నాయి. కుండలైతే ఇంకా వాటికైతే పూలతో కుంకుమ పసుపుతో అలంకరించుకుందన్నమాట. ముగ్గులైతే వేస్తుంది. ఇంకా దేవుడి దగ్గర అయితే ఈ బంతిపూలు కట్టగానే చూడండి ఎంత బాగుందో. ముగ్గులు వేసేసి ఇంకా అక్కడ అన్నీ సిద్ధం చేసుకొని సాయంకాలం నోము మీద కూర్చోవడమే. ఇంకా అన్నీ సిద్ధం చేసుకొని సాయంకాలం నోముకుంటాం అన్నమాట మేము. ఆ నెక్స్ట్ డే నోమెత్తుకుంటాం అన్నమాట. ఇంకా ముగ్గులైతే వేసుకుంటుంది. పొద్దుటి నుంచి ఒకటే పని పాపం. అందరం చేసిన ఎవరి పని వాళ్ళకే ఉంటుందన్నమాట. నోముకుండలైతే పెడుతుందండి. కేదారేశ్వరుడు అంటే నిజంగా చాలా నమ్మకమైన దేవుడండి. ఏది కోరుకున్నా మన ఇంట్లో నిజంగా ఆ శివుడు మన ఇంట్లో మన ఇంట్లో ప్రత్యక్షమై ఉంటాడు. ఎప్పుడు ఎప్పుడు మనకు ఆ నోము రూపకంగా మన ఇంట్లో ఎప్పుడు ఆ దేవుడు మనతో పాటే ఉంటాడనమాట. అలా మేము నమ్ముతాము. మేము కూడా ప్రతి సంవత్సరం నోముకైతే వస్తుంటాము. ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి నేనైతే నేనైతే ప్రతి సంవత్సరం నోముకైతే అటెండ్ అవుతూ ఉంటానన్నమాట. ఈ సంవత్సరం కూడా మర్చిపోకుండా వచ్చాను.
నాకెందుకో అదొక సెంటిమెంట్ అండి. ప్రతి సంవత్సరం నోము అంటే ఇంట్లో నాకు ఆ దేవుడు తిరిగినట్టే అనిపిస్తూ ఉంటుంది. మా మేనత్త అయితే చక్కగా నెమ్మదిగా చేసుకుంటుంది. ఎప్పుడూ ఒకేలా ఉండం కదండి. అప్పుడంటే చేశారు, ఇప్పుడు కొంచెం వాళ్ళకు కూడా పని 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 అంటే అవ్వదు కదా. ఇంకా మెల్లిగా అలా చేస్తుందన్నమాట. మెల్లిగా అలా ఇలా చేసినా ఏది తక్కువ చేయలేదు. మాకు చేతనైనంతలో మేమైతే నోముకున్నాము. ఈ కేదారేశ్వర వ్రతానికి ఇంట్లో ఎవరైతే ఇంటి వాళ్ళు ఉంటారో అందరూ అటెండ్ అవుతారండి. ఇది నోముకునే వాళ్లకు ఈ కేదారేశ్వర వ్రతం గురించి తెలుసుంటుంది. మా వైపు అయితే మా తెలంగాణలో మేమైతే ఇలా నోముకుంటామండి. ఎంత చక్కగా ఉంటుందో పూజ కూడా అసలు అంత బాగుంటుంది. ఇంకా కథ విన్నారంటే ఇంకా చెప్పలేమన్నమాట, అసలు అంత బాగుంటుంది కథ కూడా. ఇంకా మా మేనత్త అయితే పిండి వంటలు చేస్తుందన్నమాట అక్కడ పెట్టడానికి. కేదారేశ్వర వ్రతం కదండి ఈరోజు, అక్కడ వ్రతం దగ్గర పెట్టడానికి పిండి అయితే కలుపుతుంది. మా మామయ్య అయితే దేవుడి దగ్గర అలంకరిస్తున్నాడు. ఇంకా మేమైతే పూజకైతే సిద్ధమయ్యామండి. ఇంకా ఇంకా బొట్టు అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. అందరికీ పెడుతుంది మా మేనత్త. ఇంకా కూర్చొని నోముకోవడమే. ఇంకా ఇంకా కంకణాలు అయితే కట్టుకుంటున్నాం అన్నమాట మేమైతే. మా మేనత్త అయితే మా మామయ్యకి వైషుగాడికి కంకణాలు అయితే కడుతుంది. ఇంకా కంకణాలు కట్టుకొని ఇంకా నోముకోవడమే. నాకైతే దేవుడి దగ్గర ఈరోజైతే ఇంట్లో ఆ గుబాలింపు ఏంటంటే మనము అవి వేసుకుంటాం కదా సాంబ్రాణి పొగ, ఇంట్లో అయితే అసలు అంత బాగా స్మెల్తో కూడుకున్న ఒక మంచి సువాసన అయితే ఇంట్లో అయితే వస్తూ ఉంటుంది. మా వారికి అయితే కడుతుంది మా మేనత్త కంకణము. ఇంకా అందరం కంకణాలు కట్టుకొని బొట్టు పెట్టుకో బొట్టు పెట్టుకొని కంకణాలు కట్టుకొని ఇంకా పూజ మీద అయితే కూర్చున్నామండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ప్రతి సంవత్సరం ఇలాగే నోముకోవాలి, సంతోషంగా ఉండాలి. మాకైతే కేదారేశ్వరుడు అంటే ఇంకా ఎనలేని భక్తి, ఎప్పుడు నమ్మే దేవుడు, మేము కొలిచే దేవుడు అన్నమాట. మాకు వీలు పడదనుకున్నాం కానీ ఆ దేవుడే మమ్మల్ని రప్పించుకున్నాడు. మాకైతే ఆ అదృష్టాన్ని దేవుడు మాకు ఇచ్చాడనమాట. ఈ సంవత్సరం కూడా ఇంకా బొట్టు పెట్టి మా మేనత్త కంకణం అయితే కడుతుంది.
కంకణం అయితే కట్టుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలండి. మా వైషు అయితే చూస్తుంది చూడండి, కంకణం అయితే చూపిస్తున్నాను కదా. నాకైతే ఆ కంకణాలు కట్టుకోవడం అంటే చిన్నప్పటి నుంచి అదొక ఇష్టం. నేనైతే మా మేనత్తకైతే కంకణం కడుతున్నాను. స్కూల్లో కూడా చెప్పుకునే వాళ్ళం కదా, మా ఇంట్లో పూజ జరిగింది ఈరోజు కంకణం కట్టుకున్నామని. మామయ్య అయితే స్టార్ట్ చేశారనమాట. నేనైతే బుక్ చదువుతున్నాను, అంటే నార్మల్గా నాకు నేను చదువుకుంటున్నాను. మామయ్య అయితే ఇంకా కూర్చున్నారు. ఇంకా మామయ్య కథ చెప్తున్నారనమాట. మేమైతే కూర్చొని వింటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలి, సంతోషంగా ఉండాలి, అందరూ రావాలి వ్రతానికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం అందరూ అటెండ్ అవ్వాలి, మా ఇంట్లో వాళ్ళందరూను ఇలాగే సంతోషంగా జరుపుకోవాలి. ఇంకా పొద్దుటి నుంచి అయితే ఫుడ్ అయితే ఏం తినలేదండి, ఎందుకంటే మనకు నోము కదా, ఇంకా పిల్లలు కూడా అలాగే ఉన్నారు. అదో ఇదో ఫ్రూట్స్ తింటున్నారు కానీ ఇంకా మేమైతే రైస్ అయితే తినలేదన్నమాట. ఇంకా అలా ఉన్నామన్నమాట. మా వాళ్ళకైతే పాపం మా మేనత్తకు కానీ మామయ్యకు కానీ చాలా ఇంకా పేషెన్సీతో పూజ కదండి, ఇంకా ఇప్పటిదాకా ఉన్నారనమాట. ఇప్పుడైతే టైం అయితే సెవెన్ అలా అవుతుంది. పూజ అయితే ప్రారంభించాం మేమైతే. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది కదా. నేనైతే ఒకసారి నేను కూడా వీడియోలో పడాలని తీశానన్నమాట. ఇది నెక్స్ట్ డే అండి. నోమైతే ఎత్తుకుంటున్నాము. ఈ ప్రసాదం అయితే నాకైతే వీడియోలో మిస్ అయిందండి, అందుకే మళ్ళీ యాడ్ చేశానన్నమాట. ఇంతవరకు చూసి నన్ను ఈ వీడియోను ఆదరించినందుకు కృతజ్ఞతలండి. Thank you so much for watching. Thank you.